హాయ్ ఫ్రెండ్స్, చూడొచ్చు, తెనాలి దగ్గర హనుమాన్ పాలెం అని ఒక విలేజ్ అండి. ఊరు వచ్చేసి చాలా బాగుండిద్ది. పసుపు తోటలు, అరటి తోటలు, ఇంకా ఇంకా కూరగాయలు పండిస్తూ ఉంటారు. చాలా బాగుండిద్ది ఊరైతే. అయితే ఈ ఊరుకు ఆనుకొని ఉందండి కృష్ణా నది. ఈ ఊరు అంపడగా వస్తుంది చూడొచ్చు. దీన్ని కరకట్ట అంటారు ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇక్కడ నేను నిలబడ్డాను. ఇది వచ్చేసి ఊరండి, కనిపిస్తుంది కదా, ఊరు ఆనుకొని మెట్లు ఉన్నాయి కదా, అంటే ఇక్కడికి వస్తుంది నది, ఇక్కడికి వస్తుంది నది. ఇది ఊరు అనమాట, హనుమాన్ పాలెం అంటారు దీన్ని. ఇది రేపల్లి వెళ్ళే రోడ్లో, అంటే రూటు రేపల్లి రూట్కి సైడ్ ఉంటుంది. తెనాలి వచ్చి, తెనాలి నుంచి కొల్లిపర వచ్చి రావాలి. చూసారు కదా రేవు చాలా బాగుందండి. ఇలాంటి దృశ్యాలు కనిపించినాయి అనుకో నాకంటే చాలా చాలా ఇష్టం అండి. చూడండి నది, కృష్ణా నది తగ్గిపోయిందనమాట. ఇసుక కూడా కనపడుతుంది మీకు బాగా. ఇదంతా రేవు అనమాట. ఇక్కడ చాలా పెద్దవాళ్ళు కూర్చొని ఉన్నారు. అరుగులు అనమాట, గుడి దగ్గర అరుగు, మెట్లు చూసారు కదా. ఇలా నదిలోకి వెళ్తారనమాట. నదిలోకి వెళ్ళి చేపలు కానీ గేదెలను కడుక్కోవడానికి, సరదాగా ఏదన్నా రీల్స్ చేసుకోవడానికి. దాంట్లో అయితే చూడొచ్చు పడవలు కూడా ఉన్నాయి. ఒకళ్ళు ఇప్పుడే పడవ వేసుకొని ఒడ్డుకు వెళ్ళారు, మీకు కనిపిస్తుందో లేదో. ఇదిగో ఈ సైడ్ అయితే రెండు కనిపిస్తున్నాయి, ఒకటైతే ఒక అవతల వైపు వెళ్ళారు. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా, చాలా బాగుందండి. మనమంతా ఎంత డేర్ చేయలేము, పడవ ఎక్కేసి అవకాడికి వెళ్ళేంత సీన్ చేయలేను. కనిపిస్తుంది కదా, ఈవెంట్కి వచ్చానండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది నది. ఊరు దగ్గరలో ఊరంపటి ఆనుకొని నది వచ్చింది. ఈ ఊరు ఇటు కాలువ అంటే నది, కృష్ణా నది. చుట్టూ చక్కగా అరటి తోటలు, పసుపు తోటలు అన్నీ చాలా అంటే చాలా కన్నుల పండగగా ఉంది. చాలా కూల్గా ఉంది వెదర్ కూడా. మబ్బులు చేస్తున్నాయి, వర్షాలు పడుతున్నాయి. రోజు ఏదో ఒక టైంలో వర్షం పడుతూనే ఉంది డైలీ. చూడొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? మన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, <laughs> సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, లవ్ you అండి.